హాయ్ ఫ్రెండ్స్, లోకా సమస్త సుఖినో భవంతు. మనం ఈరోజు ఒక అద్భుతమైన చిన్న అంశాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకుందామండి. మన టాపిక్ వచ్చి మానవ సంబంధాలకు టిప్స్. మానవ సంబంధాలు మెరుగుపడాలంటే టిప్స్ ఏంటి అనేవి మనం కొన్ని ఆల్రెడీ తెలిసినవే అయినా సరే ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుందాం. ఎప్పుడూ కూడా మనము సంఘంలో ఉన్నప్పుడు ఒక మనిషి సామాన్యంగానే కనపడాలండి. ఉన్నంతలో నీట్గా ఉండాలి, ఉన్నంతలో నీట్గా ఉండాలి. తర్వాత ఎప్పుడు కూడా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఆ యొక్క సన్నివేశానికి అనుగుణంగా మనం మాటకు అనుగుణంగా మాట్లాడుతూ ఉండాలా. చిరునవ్వు ఉండాలి ముఖంలో ఎప్పుడు కూడా. చిరునవ్వు లేకుండా మనం మాట్లాడడం అనేది ఎప్పుడు చేయకూడదు. బాడీ లాంగ్వేజ్ కూడా అంతే. సమయాల సందర్భంగా మనం మాట్లాడే తీరును బట్టి చేతులు ఎట్లా ఆడించాలి, తల ఎట్లా ఆడించాలి, బాడీ ఎట్లా కదలాలి అనేది చాలా చక్కగా గుర్తుపెట్టుకోవాలి. ఐ కాంటాక్ట్ ఎప్పుడు కూడా సూటిగా ఉండేటట్లే ఉండాలి. ఎక్కడో కిందకి చూసుకుంటున్నాం, ఆ పక్కకు చూసుకుంటున్నాం, అసలు పట్టించుకోకుండా ఉన్నట్లు ఇలాగా మాట్లాడే తీరు సరిగా మనల్ని గుర్తుపట్టరు. భాష కూడా అంతే. లాంగ్వేజ్ ఎప్పుడు కూడా కమ్యూనికేషన్ అనేది ఎట్లా ఉండాలంటే చాలా ఇంపుగా, చక్కగా, సరళంగా, అర్థమయ్యేలాగా ఉంటూ మరి ఒకసారి ఇతరులను ఇబ్బంది పెట్టకుండా ఉండే భాష వాడుతూ ఉండాలి మనం వీలైనంత వరకు. ప్రేమ, అనురాగము, ఆప్యాయత, కరుణ, దయ ఇలాంటి గుణాలు మనం ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి, ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి. కాబట్టి అలా ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మనం ఎప్పుడూ కూడా అద్భుతంగా మెలగడం అనేది జరుగుతుందండి. అంతేకాదండి, సామాన్య మనిషిలాగే కనపడాలి. ఏదో గొప్పలకు పోయి గొప్ప వ్యక్తిలాగా కోట్ వేసుకోవాలా, అట్లా ఉండాలా, ఇట్లా ఉండాలా అనేది ఏం అవసరం లేదు. సామాన్య మానవునిగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు, మరి ఉల్లాసంగా ఉత్సాహంగా కనపడచ్చు, చక్కగా చిరునవ్వుతూ ఉండి. అలా ఉన్నప్పుడు మనల్ని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారండి. మనలో ఉండే ఎప్పుడు అహం అనేది కనపరచకూడదండి. కోపం కానీ, అహం కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ, పగ ఇలాంటి దీనికి సంబంధించిన ఈ యొక్క సందర్భాలు రాకుండా చూసుకోవాలి. ఒకవేళ వచ్చినా మనం సర్దుబాటు చేసుకునేటట్లు ఉండాలి. అవసరమైతే అటుపక్క నుంచి వచ్చిందంటే మన్నించేటట్లు ఉండాలి. ఇవన్నీ కూడా వీలైనంత వరకు పక్కన పెట్టాలి. అవి బ్యాలెన్స్ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. స్ట్రెస్కి ఎప్పుడు గురి కాకూడదు.
స్ట్రెస్కు స్ట్రెయిన్కు మన కన్వర్జేషన్ ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఉన్నప్పటికీ సమయాన్ని సందర్భాన్ని బట్టి అవి బ్యాలెన్స్గా పోతూ ఉండాలి. ఆర్గ్యుమెంట్ ఉండకూడదు, అంటే వాదనలు మనం తర్కించకూడదు ఎప్పుడు కూడా, ఏది కూడా తర్కించుకోకుండా చాలా జాగ్రత్తగా మనము అద్భుతంగా వాళ్ళతో మాట్లాడడం అనేది చేస్తూ ఉండాలి. ఎదుటి వ్యక్తితో కానీ, ఇంట్లో కానీ, సంఘంలో కానీ, కమ్యూనిటీస్లో కానీ, ఆఫీస్లో కానీ, మరి ఎక్కడైనా కానీ అలాగా ఉండాలి. ఉండేదాని వల్ల మనకు ఎలాంటి ఇబ్బందులు రావని మనం మొదట గ్రహించాలన్నమాట. ఎప్పుడు కూడా మాట్లాడడం మనమే మాట్లాడడం అనేది చేయకూడదు. ఎదుటి వ్యక్తికి మాట్లాడే అవకాశాన్ని అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. మనం వినే అవకాశాన్ని తీసుకుంటూ ఉండాలి. మనం వినే గుణం ఎప్పుడు కూడా ఉండాలి. అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఎలాంటి పరిస్థితుల్లో మనం ఈ యొక్క ఉద్రేక భావాలకు పోకూడదు. ఇతరుల ఆలోచనలని గౌరవించాలి. ఇతరులు చేసిన మంచి పనులు మనం ఎప్పటికప్పుడు అప్రిషియేట్ చేయాలి. అద్భుతంగా అవసరమైతే వాళ్ళకు అలా చేస్తారు, ఇలా చేస్తారు, చక్కగా చేస్తారు, అలా చేయబట్టే ఆ రోజు ఫంక్షను చాలా అద్భుతంగా వచ్చింది, మీరు చాలా కృతజ్ఞతలని ఇవన్నీ మనం కృతజ్ఞత భావం కూడా ఎక్స్ప్రెస్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. సేవా గుణం కలిగి ఉండాలండి ఎప్పుడు కూడా. ఇంట్లోనైనా సరే మన సొంత పనులు మనం చేసుకోవడమే కాకుండా ఇతరులకు సాయం చేస్తూ, సమాజంలోనైనా సరే మనం సమాజ సేవ చేసుకుంటూ అక్కడ సొంత ఏదైనా కానీ కరసేవ అయితేనేమి, లేకుంటే ఆర్థిక సేవ అయితేనేమి, ఏమి విద్యాసేవ అయితేనేమి, ఇలాంటివి ఏదైనా కానీ మనకు ఏది చేతనైతే అది సమాజంలో సేవ చేయడానికి ఎప్పుడు కూడా ముందు ఉండాలండి. వీలైనంతవరకు ఇతరులని పేరు పెట్టి మనం పిలిచిన అంత దాంట్లో ఉండే అంత ప్రేమ మామూలుగా మనము పిలిస్తే అంత అభిమానం ప్రేమ అనేది కనపడదండి. కాబట్టి వీలైనంత వరకు పేర్లని ఎప్పటికప్పుడు గుర్తుపెట్టుకునేకి ప్రయత్నం చేస్తూనే ఉండాలి. గుర్తుపెట్టుకుంటే చాలా చాలా మనకు ఉపయోగాలు ఉన్నాయండి. ఎప్పుడు కూడా మనం మాట్లాడే భాషలో నిక్కచ్చితంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ఎక్కడ కూడా దాపిరకం లేకుండా ఉండాలి. అప్పుడే మనకు వాళ్ళ మీద మనకు, మన మీద వాళ్ళకు ఒక గొప్ప గౌరవం పెరుగుతుంది, అభిమానం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, నమ్మకం కూడా పెరగడం అనేది కూడా ఉంటుంది. అన్ని వేళలా కూడా మనమే నేను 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 అనేది వదిలేసి మనము అనేది మనం ఎప్పుడు కూడా పాటిస్తుండాలా. వేగంగా మాట్లాడేది చేయకూడదు. ఎప్పుడైతే మనం వేగంగా మాట్లాడతామో ఎదురు వ్యక్తి అర్థం కాదు కాబట్టి వాళ్ళు వినడం కూడా మానేస్తారు. మనం ఏం చెప్తున్నామో కూడా తెలియదు, దానికి స్పందన ఉండదు, సైలెంట్గా ఉండిపోతారు. కాబట్టి అలాంటివి కూడా చేయాలి.
ఇలా ధైర్యంగా ఎప్పుడు కూడా మాట్లాడాలి. పిరికితంగా, బిడియంగా ఇలాగా ఉండడం అనేది సరికాదండి. విశ్వాసం అనేది ఎప్పుడు కోల్పోకూడదు. చక్కగా మంచి విశ్వాసంతో మనం ముందుకెళ్తూ ఉండాలి ఎప్పుడు కూడా. ఆ సంబంధాలు అనేటివి అంత బాగా మెయింటైన్ చేసుకుంటే చక్కగా మానవుడుతో మనం ఎలా మెనగాలి అనేది మరి ప్రత్యేకంగా మరి చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి మానవ సంబంధాలు బాగా ఉండాలంటే ఇలాంటి గుణాలన్నీ కలిగి ఉండాలి. ఇలాగ చక్కగా కలిసిపోవాలి, చక్కగా అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. ఇలా ఉండడం వల్ల రోజు రోజుకి మానవ సంబంధాలు మెరుగుపడతాయని మరొకసారి గుర్తు చేస్తూ ధన్యవాదాలండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేస్తారని ఆశిస్తున్నా అండి. Thank you, thank you, thank you so much.